చేప మెల్లగా అలాగే మదన
అయ్యో వేసుకొని కూర్చోరావా.
నేను అడుగుతా కానీ పో. అడిగినాక మనకి మనకి దగ్గర ఉన్నది కదా.
హరి హరి రఘునందన రామ రామచంద్ర వేణి అమ్మ రామోజీ రామ నా కథలకు వెళ్ళాయనమ్మా కాలు గజ్జ కట్టవారనమ్మా మూడు లేని పాటి మీద పాయలేని తమ్మ బాసిని నేను మనసి పన్నవా నీవు మాయలాది శక్తి రావమ్మా. సుందర సుందర మాయమ సుత మేలు కొమ్మ కొమలకు ముద్దరగన్నే కొమలికారావు అమలకు ముద్దరగన్నే ఆది మా శక్తి శక్తివత మా పాలి తోడుండారావు. అలనాడు ఎదురునాడు కథలైపోతున్నాయి భారత భాగవతము భాష పురాణ మీద. మరి గొల్లల కథ గొల్ల ప్రార్థన మరి ఎట్లా ఉన్నదైనా ఏడు తుంగ భద్ర కాళి కొల్లావారమే ఏడు తుంగ భద్ర కాళి కొల్లావారమే మేర కొల్లావారమా. ఓ కూడి ముసుకో కూడి ముసుకో కూడి ముసుకో కూడి మేర కొల్లావారమా. ఓ బిందె మీద బిందె మీద బిందె మీద బిందె పెట్టి గుంజి గుంజి సలాలు చేసే కొల్లావారమే మేర కొల్లావారమా. ఓ కడవ మీద కడవ మీద కడవ మీద కడవ పెట్టి గుంజి గుంజి సలాలు చేసే కొల్లావారమే మేర కొల్లావారమా. ఓ సందెల మేకలు సందెల మేకలు సందెల మేకలు సరవడే రంగా సరవే గొల్లది గొల్లది. ఓ ఈ పున మోపల ఈ పున మోపల ఈ పున మోపల
అరే అరే
వారమయ్యమ్మ మెరకుల వారమా. ఆ,
నీదే
అరే ఏం గొల్లరా? గొల్లలం
వారి
మీరు మంచిగా వస్తారు.
గొల్లలం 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 అంటావు.
మాకు వేరు ఉంటుంది, మీకు వేరు ఉంటుంది.
ఏంద్రా మీరేం గొల్లోళ్ళా మీరు?
ఏం గొల్లరా మీరు? వారి మేము పకరాడు గొల్లలం రా వారి.
తుని అవని పెద్దల
ఏమైనా నోట్ల పురుగులు పడ్డారా ఊసుకున్నావు.
మీ అంత పవిత్ర కులం ఉన్నదిరా.
వారి మీదేం కులం రా?
అరే మీ ఎర్ర గొల్లోళ్ళం వారి.
నీ కులం సల్లా ఉండరా? ఏం కులం రా అది? ఏతుల కులం?
ఏమైందిరా నేను నోట పురుగులు పడ్డాయిరా?
అవురా నువ్వు చెప్తావు ఇగో తుమ్మ చెట్టు కొట్టలేదు, ఆపు చెట్టు కొట్టలేదు,
అరే అరే ఆగురా, ఎట్లరా సత్యం
చెప్పకముందే
అమ్మతో అని చెప్తావు, సత్యం చెప్తారు.
అడుగురా.
వారి. మరి మా ఎర్ర కుల సత్యంతో తింటావురా?
తింటాడు,
ఏ తింటారా ఎవరన్నా?
తినిపో ఆగలైతే
తిన్నాడు ఒకసారి.
నాపలే కానీ నాపాలి కాలే ఇంకా.
ఇక నాపుతాడుగా. సరే మరి మా గొల్ల కులం లోపల మరి సత్యం చెప్తున్నాడు భగవంతుడు వల్లయ్యా. రాగి చెట్టు కొట్టలేదు దానిమ్మలో నా రాధోడి గొల్ల దానిమ్మల. పుట్ట మీద గొల్ల అంటే దానిమ్మలో నా పురుగు సెలవు లేదో దానిమ్మల. తుమ్మ చెట్టు కొట్టలేదే దానిమ్మలో నా దురవుడి గొల్ల దానిమ్మల. మా గొల్ల కులం లోపల భగవంతుడు రారాజు మళ్ళీ సత్యం చెప్తున్నాడు అని మా గొల్ల కులం లోపల రాగి చెట్టు కొట్టే రాధోడి ఈ గొల్ల, మర్రి చెట్టు కొట్టే మాధవుడి ఈ గొల్ల కనుకనేమి మరి మా గొల్ల కులం లోపల అది కాకుండా కానీ మన తాడి కింద కూర్చుండి పాలు తాగినా కళ్ళు తాగిన విధానమే, మరి కళ్ళు తాగినా పాలు తాగిన విధానం అంటారు కదా. మరి మా గొల్ల కులం లోపల మరి పుట్ట మీద గొల్లం అంటే పురుమంట సెలవు లేదు, మరి కాటకులు రాజు అంటే కలవల సెలవు లేక బాయిరా దేవుడా. మరి మా గొల్ల కులం లోపల మరి మా గొల్ల కులం లోపల ఒక మరి మర్రి చెట్టు కొట్టే మాధవుడి గొల్ల, మరి రాసెట్టు ఉంటే రాదోడి గొల్ల, మరి మీద పుట్ట మీద గొల్ల ఉంటే మరి పురుముంట సెలవు లేకపాయే. మరి మా గొల్ల కులం లోపల కనుకనేమి మా గొల్ల కులం లోపల మరి ఎర్ర గొల్ల కోన్ని పెంచలేదు.
ఇప్పుడు మొత్తం అవే ఉన్నాయి ఇంట్లో పండి మన ఊళ్ళో పెడతాపా.
ఏడా ఏడున్నారా? మా గొల్ల కులం లోపల మరి ఎర్ర గొల్లలో కోన్ని పెంచలేదు, గొర్రె కంగా తినలేదు. అది కాకుండా ఒక మా గొల్ల కులం లోపల మాది ఈ పిచ్చ కులంగా రొమ్మిచ్చ కులం కాదు వారి.
అర్రే ఇప్పుడు అందుకే అంత నీతిగా ఉన్నారు వారి.
పుట్ట మీద గొల్ల అంటే మరి పురుగుంట సెలవు లేదు, మరి కాట గొల్ల అంటే కలవర సెలవు లేదు, ఏట గొల్ల అంటే ఎర్రక సెలవు లేదు వారి.
అరే ఇక అది నువ్వే చెప్పాలి, మేమే వినాలి.
ఓరి వారి ఇక్కడ మొన్న తాండల కాడ చచ్చిపోయారు అంటురా.
అవరే పిడిగేసి చచ్చిపోయా అక్కడ
ఏ అది ఇప్పటిదా నేను చెప్పేది వెనకటి సాత్వికం. ఆహా వెనక
ఎరకడ సాత్రికం అవురా
అరే వాడే గొల్లుడు అంటే ఆడు గొల్లుడు కదరా,
వాడు నడి నడవదురా గొల్లుడాడు
కలితోడు అంట.
మనం గురు
కల్తోడాడు
నువ్వు ఒరిజినల్
ఇట్లా రాగా ఇట్లా రాగా వారు ఒక తుమ్మ చెట్టు కనిపించలే, ఆపు చెట్టు కనిపించలే, మొత్తం రోడే ఉంది, చెట్లు అయితే లేవు.
నేను ఒరిజినల్ వారి. అవ మొండనా ఇప్పుడు అన్ని పొలాలు చెప్తున్నారు లేదా?
చేట్ల పోంటి
నీళ్ళు వచ్చినాక పొలాలు చేస్తున్నారు, బా బాత్రూమ్ జాగ్రత్తగా అయిపోయింది. మొత్తం చెట్లు మొత్తం కొట్టేస్తున్నారు, పొలాలు చేస్తున్నారు, నీళ్ళు ఫుల్ అయినా కేసీఆర్.
కొట్టేమంటే కొట్టేస్తున్నా, మాదేం తప్పు ఉంది అంటావు.
మరి కానీ దా చేమలు చెప్తే మేము కొట్టేస్తున్నాం.
అరే కాడ మాది కొంత కదా మొన్న అరే అట్లా కూడా కొడుతురా మీ గొల్లలు?
ఏ అది కాల్చి పుట్టిందా? నేను చెప్పేది ఎందుకంటే సాత్వికం.
అని మీ గొల్లలు అట్లా కూడా కొడుతురా?
ఆటలు
ఆయన ఎందుకు కుట్టారా? అన్ని అన్ని కులాలు ఉండరు. మా గుళ్ళ కులం లోపల మరి అద్దపు గాజులు పెట్టుకొని రోడ్డు మీద నిలబడుకుండి రోడ్డు మీద నిలబడి పోటేసినట్టుకుంటే ఆ సూర్యుడు వచ్చి అద్దపు గాజులు జోగినట్టుకుంటే భావన మరదలు ముట్టుకున్నంత విధం వారి.
అబ్బా మీ సత్యం.
అబ్బాబ్బాబ్బా వారి మీ సత్యం భలే ఉంది వారి. ఇప్పుడు వాళ్ళని ఉన్నారా అట్లా పోతే?
అంతేనా?
మొత్తం అదే ఉన్నది, మొత్తం మీకుడే బండి మీద బండి మీద ఎక్కి అలుముకొని పోతున్నారు
మొత్తం పల్సర్ బండి ఎక్కిపోవటే బాగా వేసేసి.
అయితే నేను చెప్పే శాస్త్రికం వెనకటిది.
వెనకడిది.
ఎందుకంటే మా తాతలు చెప్తే మా తన్నులు చెప్పారు, మా తన్నులు చెప్తే మేము చెప్తున్నాం.
వాళ్ళు దన్నంగా వాళ్ళు దన్నంగా ఇక్కడ వచ్చి పడ్డావు అన్నట్టు నువ్వు.
గట్లా
ఏ వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్తే.
తన్నంగా తన్నంగా తన్నంగా.
మరి గురుల కథ పాదం అచోట ఉండని కానీ మరి భగవంతుని కథ మరి ఎట్లా ఉన్నది? రాఘవ రామచంద్ర స్వామి ఎల్లానే వందరా మా ఎల్లానా దేవుడు, ఎల్లానే వందరా మా ఎల్లానా దేవుడా, ఎల్లానా దేవుడే మానసవాదారుడా, సత్యవాది దేవుడే స్వామి రామయ్యరా. పుట్టంగానే దేవునికి పురుడు లేక పైన, పెరగంగానే దేవునికి పెళ్లి లేక పైన, దేవుడే గురులవారు సత్యవాది దేవుడే స్వామి రామయ్య. పెళ్లి మీద దేవునికి ప్రేమలన్నా ఉండనా, లగ్గ మీద దేవునికి లవ్వులన్నా ఉండనా. భగవంతుడు రారాజు మల్లయ్య కానాడు దినం నాడు కనుకనేమి పెళ్లి మీద ప్రేమలు కొట్టి లగ్గ మీద లవ్వులు వంది భగవంతుడు రారాజు మల్లయ్య ఏడబోతున్నాడైనా. భగవంతుడు రారాజు మల్లయ్య పెళ్లి మీద ప్రేమలు పుట్టి లగ్గ మీద లవ్వులు ఉంది. ఇక్కడ కాదు అక్కడ కాదు, మరి కాశీ ఒడ్డు ఉంది కంచివేరి పట్నం. దేవుడు దేవరాజు మల్లయ్య ఎప్పుడు వెళ్ళిపోతున్నాడైనా. గోరి కాశీ ఒడ్డు ఉన్నదా కంచివేరి పట్నమా, కంచివేరి పట్నమా దేవుడు పోతా ఉన్నాడా. భగవంతుడు రారాజు మల్లయ్య కాశీ ఒడ్డు ఉంది కంచివేరి పట్నం వేయిండు. మరి కంచివేల రాజు వరదరాజు, వరదరాజు భార్య భూపల్ల సిద్ధమ్మ. మరి సిద్ధమ్మ కన్నది ఏడుగురు కొడుకులు ఏడుగురు పల్లెవాళ్ళు. వాళ్ళతోడ పుట్టింది అమ్మవారు ఆ తల్లి మేలమ్మ కనుకనేమి.
పొడిసే పొద్దుకు వంకున్నది కానీ మరి మేళ్ళమ్మకు వంక లేకపాయనవ్వా. భగవంతుడు రారాజు మల్లయ్య కంచి వేరి పట్టణం లోపల మరి ఇంటికి ఏదము పారగవ చూద మీద ఓడు వండాల మీద భగవంతుడు రారాజు మల్లయ్య అది ఇంటికి ఏదమా పారగవ చూదమా. భగవంతుడు రారాజు మల్లయ్య ఇంటికి ఏదము పారగవ చూదం మీద మరి ఏడుగురు అన్నగాలు ఎప్పుడు ఓడిపోతున్నారు? రాజ్యం కిందికి, దేశం కిందికి, డబ్బుల కిందికి సెలన్న మల్లయ్యకి ఎప్పుడు అమ్ముకుంటున్నారైనా? భగవంతుడు స్వామి గుర్ల వారు రారాజు మల్లన్న మరి మేళ్ళమ్మని తీసుకొని గుర్రం మీద కూర్చొని ఏనా మాలపేటి కోతనని భగవంతుడు రారాజు మల్లయ్య గుర్రం మీద కొలువు తీరి దేవుడు దేవరాజు మల్లన్న ఆడికెళ్ళి దేవుడా ఏడబోతా ఉన్నాడా, ఏడబోతా ఉన్నాడా, గుర్రం పోతా ఉన్నదా, గురుడు పోతా ఉన్నదా? భగవంతుడు రారాజు మల్లయ్య మరి మేళ్ళమ్మ తీసుకొని రావంగానే ఏడుగురు అన్నగల్లవా మా సెల్లబోతున్నదా అని మరి కురుమల ఇంటికే ఇర్రు గుడపు తీసుకొని సారె పగ్గాలు తీసుకొని మళ్ళీ అని కొడతాను ఎప్పుడు ఉరికత్తుంటే భగవంతుడు రారాజు మల్లయ్య కళ్ళ చూసిండు. ఒరే బామరుదులారా, ఇవల్ల ఈరోజు మీరు నన్ను కొడతారని భగవంతుడు రారాజు మల్లయ్య కురుడు బండారు కొట్టంగానే ఏడుగురు అన్నగాళ్ళు మరి ఏడుగురు జారంటే మరి కుక్కలు ఎప్పుడు కొడుతున్నారైనా? వాళ్ళు ఏడు జాగీరాలు రా, వాళ్ళు అయితా ఉన్నారా?
ఉన్నారా?
మరే జాగిరాలు అంటే ఏడుగురు ఏడు కుక్కలు అయిపోతుంటే మేళ్ళమ్మ కళ్ళ చూసింది నాద మల్లయ్య ఇవల్ల ఈ రోజు కనుకనేమి నా అన్నగాళ్లకు మారుతీవన పెట్టు అని ఇంత మాట వాళ్ళకి అంగనవ్వా. భగవంతుడు రారాజు మల్లయ్య కురుడు బండారు కొట్టంగానే మరి అన్నగాళ్ళు అడవి లోపల వత్తులు మధ్యలో ఎప్పుడు పెరిగిపోతున్నారైనా? భగవంతుడు స్వామిగుళ్ళ వారు రారాజు మల్లయ్య మేళ్ళమ్మ తీసుకొని మాలిపేటి కోతునని దేవుడు దేవరాజు మల్లయ్య. హోరి హాడికెళ్ళి దేవుడా ఏడవోతా ఉన్నాడా, ఏడవోతా ఉన్నాడా, వాడవాడాలెల్లరా, జాలి మేడాలెల్లరా, లక్క మేడాలెల్లరా, పర్వతాల బేటికి దేవుడు ఏరా వచ్చనా ఓయమ్మా.
ఆడికెళ్ళే దేవుడా, ఏడవోతా ఉన్నాడా, ఏడవోతా ఉన్నాడా, వాడవాడాలేనా, గాలి మెడాలేనా, లక్క మెడాలేనా, పర్వతాల వేటిగా దేవుడు ఏ రావచ్చనా.
మరే భగవంతుడు రారాజు మల్లయ్య మరి మేళ్ళమని తీసుకొని బంగారు పరదల బేటికి ఏనాడు ఏరా వచ్చిండు.